సార్, ఒక క్వశ్చన్ స్ట్రేట్ గా అడుగుతున్నా, మీరు నిజం చెప్పాలి. దీంట్లో భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఉందా లేదా? వచ్చే ఎన్నికల్లో
అది ఎవరు ఆపలేరు.
ఉందా? అధికారంలోకి రావాలని ఉందా?
మాకున్నా లేకున్నా ప్రజలకు ఉంది,
ప్రజలకు కూడా ఉంది, పార్టీకి, పార్టీ నాయకత్వానికి.
ప్రజలకే ఉంది, ప్రజలకు ఉంది.
ఎందుకంటే మీరు గతంలో చూసుకుంటే బిఫోర్ బండి సంజయ్, ఆఫ్టర్ బండి సంజయ్ మాట్లాడుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడుకోవాలంటే చాలా వరకు కూడా నేను నిన్న ఏ ఏ ఫంక్షన్స్ అయినా, ప్రైవేట్ ఫంక్షన్స్ అయినా, ఏదైనా పొలిటికల్ లీడర్స్ అన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిసినప్పుడు, లేదా నేను స్టూడెంట్ వింగ్లో వర్క్ చేసిన అప్పుడు కూడా ఏం మాట్లాడుకుంటుండంటే రాష్ట్రానికి సరైన నాయకుడు లేదు, నడిపించే నాయకుడు అని. తర్వాత బండి సంజయ్, లక్ష్మణ్ తర్వాత బండి సంజయ్ వచ్చినప్పుడు వాస్తవానికి దుబ్బాక ఎలక్షన్స్లో ఆ విజయభేరి నలభై ఎనిమిది స్థానాలు దక్కించుకుంది జిహెచ్ఎంసీలో. ఆ తర్వాత మొన్న ఎనిమిది స్థానాలు వచ్చినాయి. నిజంగా బండి సంజయ్ కొనసాగింటే రాష్ట్ర అధ్యక్షుడిగా డబల్ డిజిట్ ఎమ్మెల్యే స్థానాలు వచ్చేటుండే, వస్తుండే. కానీ ఎందుకు బండి సంజయ్ని మార్చినారు? అసలుకి ఏముంది అసలుకి మారడానికి కారణం?
అంటే ఈ దేశంలో ఒకే ఒక్క పార్టీ నిష్కలంకం ఉంది, ఒక పార్టీ ఈ దేశం గురించి, ఈ సంస్కృతి సాంప్రదాయాల గురించి, అఖండ భారత్ గురించి ఒక రకమైన మెజార్టీ ప్రజల కొద్దిగా గౌరవించే పార్టీ. ఆ పార్టీని కూడా మీరు ఇట్లా వ్యక్తి పూజ చేసినారు అనుకో, ఈ పార్టీ కూడా ఉండదు ఇక.
వ్యక్తి పూజ అయినా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి
నో నో నో, మాకు భారతమాత ఫోటో చాలు.
అంతే.
అట్లా అని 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 ఏ వ్యవస్థ అయినా పాడవుతుంది. వ్యక్తుల కన్నా పార్టీ ముఖ్యం, పార్టీ కన్నా దేశం ముఖ్యం. ఇది దేశం గురించి ఉద్భవించిన పార్టీ, కుటుంబాల గురించో
అంటే సిద్ధాంతం కోసం అధికారంలోకి రావడం కూడా వద్దంటారా?
వస్తుంది వస్తుంది సిద్ధాంతం. మళ్ళీ అదే చెప్తున్నాను, సిద్ధాంతం ఒకరి వల్ల తగ్గదు, ఒకరి వల్ల పెరగదు. నిరంతరం చైతన్యవంతమైన ప్రజల్ని చైతన్యవంతం చేసుకుంటూ ప్రతి నాయకత్వం, మళ్ళీ వ్యక్తుల వరకు వెళ్తే పార్టీ ఉండదు.
రెండు వేల పద్నాలుగులో కూటమితో పద్నాలుగులో ఐదు సీట్లు వచ్చినాయి
అది అది that's political process. అట్లా అనుకుంటే మాకు పన్నెండు వచ్చినాయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో.
ఎమ్మెల్యేలు.
అవు ఎనిమిది మంది తెలంగాణ ఎమ్మెల్యేలు ఉన్నారు అప్పుడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పన్నెండు ఉన్నారు.
ఆహా
ఇప్పుడు ఒకటి చెప్తున్నాను నరేష్, భారతదేశంలో మొదటి సీటు ఆయుష్ పోసింది, ఊపిరి నింపింది, కొట్లాడమని ధైర్యం ఇచ్చిన నేల ఇది తెలంగాణ.
సార్, తెలంగాణ.
మొదటి సీటు ఆ రోజు పార్లమెంట్ ఎలక్షన్లో మొదటి భారతదేశంలో సీట్ డిక్లేర్ అయింది జంగారెడ్డి గారి ధర్మకొండ. కాబట్టి ఈ నేల మామూలు నేల కాదు భారతదేశానికి. ఒకవేళ మేము ఏదన్నా మాకున్న ఏదైనా చిన్న పొరపాట్ల వల్ల ఏదైనా ఆగుతుందచ్చు, కానీ ఈ నేల ఈ నేల అగ్గి బరాట నిప్పురవ్వ ఇది. ఫస్ట్ భారతీయ జనతా పార్టీ మొదటి సీట్ ఇది. ఊపిరి పోసింది, ఉయ్యాలలు ఊపింది, ధైర్యం నింపింది, పోరాడుమన్న నేల ఇది.
రైట్.
కాబట్టి ఈ నేలలు ఎప్పుడూ కాషాయం సింధూరం ఉద్భవిస్తూనే ఉంది. అది సరైన సమయంలో సరైన వస్తుంది తప్ప ఇట్లా ఇట్లా క్రాస్ అవుటనే ప్రతి ఒక్కసారి వ్యక్తులను లేపడం వల్లనే మళ్ళీ అక్కడ ఇబ్బంది వస్తుంది.
ఓకే.
ఈ ఈ భారతీయ జనతా పార్టీకి ఒకటేనండి, దీనికి ఒకటే ఒకటి, ఈ దేశం ముఖ్యం మాకు.
ధర్మం ముఖ్యం, న్యాయం ముఖ్యం.
సార్ ఇక్కడ ఒక చిన్న అంటే చిన్న డౌట్ సార్.
చెప్పండి.
అంటే వ్యక్తి ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం అంటారు, కరెక్టే.
అవును.
కానీ మీరు చూసుకుంటే అంటే భారతీయ జనతా పార్టీ కాకుండా కాంగ్రెస్ లో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో తీసుకొచ్చినాడు ఒంటి చేతితోనే. మొన్న రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎంతమంది నాయకులు ఉన్నా. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా ఏదైనా ఒక నాయకుడు, రేపు మీరు కూడా కావచ్చు భవిష్యత్తులో ఒక నాయకుడు ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటది కదా సార్.
అంటే మీకు ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఎట్లా వచ్చినాం?
ముఖ్యంగా తెలంగాణ గురించి
ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఎట్లా వచ్చినాం? ఎవరు వచ్చారు?
ప్రజల నుంచి
అక్కడ కూడా బండి సంజయ్, rakesh reddy పోయి అందరూ పోయి గెలిపించారు.
ప్రజల్లో రెవల్యూషన్ రావాలంటారు.
రెవల్యూషన్ is different, చైతన్యం
చైతన్యం
అదేమో తిరుగుబాటు,
ఈ చైతన్యం
చైతన్యం హిందువులలో తిరుగుబాటు రావాలా, కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనే సిద్ధాంతం హిందువులలో రావాలా. అది అది హిందుత్వానికి, దేశానికేమో చైతన్యం.
రైట్. సో ఇప్పుడు ప్రజెంట్ బలంగానే ఉంది పార్టీ, ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది ఎంపీలు ఉన్నారు, పైగా దాదాపు ఒక ఇరవై చోట్ల సెకండ్ ప్లేస్ వచ్చింది Bharatiya Janata Party.
అవును, యాభై మూడు చోట్ల మొదటి స్థానంలో ఉన్నాం, యాభై మూడు చోట్ల మొదటి స్థానంలో ఉన్నాం, దాన్ని కాపాడుకుంటాం.
It's great thing.
రెండవ స్థానంలో ఉన్నదాన్ని మొదటి స్థానంలో తీసుకునే ప్రయత్నం చేస్తాం.
ఓకే,
ఇది ఒక నిరంతరం ఒక ప్రవాహం, ఇది చైతన్యపరచటము ప్రజల్ని. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా పది సంవత్సరాలు అవినీతి పరిపాలనల, అహంకారపూరిత పరిపాలనల
ఎందుకు బీసీకి ఇస్తారని చెప్పి చాలా మంది ఎక్స్పెక్ట్ చేసినారు భారతీయ జనతా పార్టీ చీఫ్ పదవి. ఎందుకు రామచంద్రరావుకి ఇచ్చినారు అంటే ఆ వ్యక్తి కాకుండా అంటే ఆయన ఒక ఓసీకి ఎందుకు ఇచ్చినారు అనే మాట కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మేము భారతీయ జనతా పార్టీ ఓకే రాజకీయంగా ఏది ఉన్నా కానీ ఫస్ట్ హిందూగా ఆలోచిస్తాం.
కులం కాదు,
ఫస్ట్ హిందూగా. ఇంకా మనకి డైరెక్ట్ మతమే ముఖ్యం. మా హిందుత్వాన్ని ఎక్కువ గౌరవిస్తాం, హిందుత్వాలు చిలిక లేకుండా చూస్తాం. మిగతా రాజకీయ పార్టీలన్నీ కులాల మధ్యన చిచ్చు పెట్టి డివైడ్ the policy తీసుకొని హిందువులను విడగొట్టడం, మైనారిటీలను ఏకత చేయటం అనేది వాళ్ళ పని. కాబట్టి రాజకీయ పదవులలో ప్రతిసారి ఈరోజు భారత ప్రధానమంత్రి గారే బీసీ ఉన్నాడు మూడోసారి, గిరిజన బిడ్డ రాష్ట్రపతి ఉంది, మైనారిటీ బిడ్డని దళిత బిడ్డని రాష్ట్రపతి చేసినాం. పద ఇరవై ఏడు మంది బీసీ కేంద్ర మంత్రులు ఉన్నారు, దళిత మంత్రులు ఉన్నారు.
కానీ ఇక్కడ ఇక్కడ అవసరం కదా
అంటే మళ్ళీ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి, సమయాన్ని బట్టి దాన్ని బట్టి తప్ప దానికి ప్రతిదానికి ఓసీలు బీసీలు ఎస్సీలు అనుకునే పార్టీ కాదు ఇది. అట్లా పేరు చెప్పి ఓటు అనుకునే పార్టీ కాదు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఎట్లయితే మేనిఫెస్టోలో పెట్టినామో బీసీ ముఖ్యమంత్రిగా, నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ముఖ్యమంత్రి బీసీ అవుతాడు
వచ్చే ఎన్నికల నాటికి.
వచ్చే ఎన్నికలకి ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు అయితే మూడు సంవత్సరాలు.
బీసీ ముఖ్యమంత్రి నినాదంతో ముందుకెళ్తారా లేకపోతే బీసీ నాయకుడిని
ఎస్సీని చేస్తాం వచ్చు అద్దా ఎస్సీ అద్దా ఎస్టీ అద్దా ముఖ్యమంత్రి
ఎవరినైనా ప్రకటించే అవకాశం ఉంటది. ఇంకా
అప్పుడు అప్పుడు ఆ సమయంలో పార్టీ అధిష్టానం నిర్ణయము, అక్కడున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అట్లా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.